డాక్టర్ గారు, మనం సాధారణంగా వైట్ రైస్ని పక్కన పెట్టి రోటీస్ తినమని చెప్తూ ఉంటాం.
అయ్యా
ఇది చాలామంది షుగర్ పేషెంట్లు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది.
అవునమ్మా,
మరి అందుకే ఈరోజు హై ప్రోటీన్ రోటీని తయారు చేసుకునే విధానం ఏంటో మన ప్రేక్షకులు చూపిస్తారా?
భారతీయులందరికీ నైంటీ పర్సెంట్ ప్రోటీన్ డెఫిషియన్సీ. ఒకటి మైదాతోనో లేకపోతే మల్టీగ్రెయిన్ పిండితోనో పులకాలు చేసుకుంటే అంత ప్రోటీన్ వెళ్ళదు. అందుకని ఇక్కడ అప్పుడప్పుడు కాస్త ప్రోటీన్ ఇంక్రీజ్ చేయటానికి రొట్టెలు కూడా చేసుకోవటానికి మూడు రకాలుగా హై ప్రోటీన్ ఉన్న పెసరపప్పు పొట్టు తీయకుండా వాడుతాం, ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. వేరుశెనగ పప్పులు ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్, నువ్వుల్లో పద్దెనిమిది పర్సెంట్ ప్రోటీన్ అట్లా ఉంటుందండి.
ఓకే.
అందుకని ఈ మూడు హై ప్రోటీన్ ఉన్న వాటిని కాంబినేషన్ ఇచ్చి టేస్టీగా రొట్టె ఎట్లా చేసుకుంటే మీకు కండపుష్టి, దారుఢ్యానికి, రక్షణ వ్యవస్థకు అద్భుతంగా పనికొస్తుంది ఈ రొట్టి. ఎలా చేసుకోవాలి చూడండి.
హై ప్రోటీన్ రొట్టి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నానపెట్టిన పొట్టు తీయని పెసరపప్పు వన్ కప్, నానపెట్టిన బొబ్బర్లు హాఫ్ కప్, జొన్న పిండి హాఫ్ కప్, పాలకూర తురుము వన్ కప్, పుదీనా హాఫ్ కప్, కొత్తిమీర హాఫ్ కప్, క్యారెట్ తురుము హాఫ్ కప్, ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్, వేపించిన వేరుశనగల పొడి హాఫ్ కప్, వేపించిన నువ్వుల పొడి హాఫ్ కప్, పచ్చిమిర్చి ముక్కలు వన్ టేబుల్ స్పూన్, అల్లము తురుము వన్ టేబుల్ స్పూన్, వాము one tablespoon, lemon juice one tablespoon, మేగడ వన్ టేబుల్ స్పూన్, పసుపు కొద్దిగా. నానపెట్టిన పొట్టు తీయని పెసరపప్పు, నానపెట్టిన బొబ్బర్లు మిక్సీలో వేసి ముక్కా చెక్కలా చేసాం మనం. మెత్తగా అయితే బాగోదు రొట్టి కాబట్టి. బౌల్లో ముక్కా చెక్క పెసలు బొబ్బర్ల పిండిని మనం వేసేసాం. అందులో జొన్న పిండి హాఫ్ కప్, వేపించిన నువ్వుల పొడి, వేపించిన వేరుశెనగపప్పుల పొడి, వాము కొద్దిగా నలిపేసి వేసేసాం. పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము తురుము, పసుపు, క్యారెట్ తురుము, పుదీనా, కొత్తిమీర, పాలకూర తురుము, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం కొద్దిగా, ఇవన్నీ వేసేసి చక్క చేత్తో మెత్తగా పిండిలో కలిపేస్తాం. రొట్టెలు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా అట్లా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన ఉంటే అంతా కాస్త నాని పీల్చుకుని ఉండి బాగుంటుందన్నమాట పిండి. చపాతీ చేసుకునే పీట మీద తడిపేసిన ఒక గుడ్డ వేసేసి దాని మీద రొట్టె యొక్క పిండి తీసుకుని ఒక ముద్ద చేతి వేళ్లతో కాస్త నీళ్లు తడుపుకుంటూ మనకు కావలసినట్టుగా కొంచెం మందంగా గుండ్రంగా అట్లా వేళ్లతో సర్దుతాం అన్నమాట. క్లాత్తో పైకి లేపేసి చేతి వేళ్ల సహాయంతో క్లాత్ తొలగించేసి రేకు మీద వేసి అట్లా సిమ్లో పెట్టి కాల్చుకుంటాం. ఒకవైపు కాలిన తర్వాత కాస్త మేగడ రాసి మరోవైపు కూడా అట్లా కాలిస్తే చాలా బాగుంటాయి. సాటర్డే సండే స్పెషల్స్లో మొలకల బదులుగా ఇట్లా తింటే బాగుంటుంది.
చూసారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా ప్రోటీన్ అనేది ఎక్కువ శరీరానికి అందించాలంటే ఇలాంటి రోటీస్ని తప్పనిసరిగా తయారు చేసుకుని తినాల్సిందే. మరి ఆరోగ్యం అంతా కూడా మన ఆహారంలోనే ఉంటుంది కాబట్టి ఇలా ఆరోగ్యకరంగా ఆహారాన్ని తయారు చేసుకుంటే ఆరోగ్యం అంతా కూడా మీ సొంతమవుతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలనుకుంటే జీ ఫైవ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి.